కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు వర్సెస్ ప్రభుత్వం అన్నట్టుగా ఉందా ఒక రకంగా? అంటే సర్కారు మధ్య, సర్కారు ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఒక అప్రకటిత రాజకీయ యుద్ధం కొనసాగుతుందా అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వానికి భిన్నంగా ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నారా అంటే అనుకూల మీడియాలే చెప్తున్నాయి అవునని. ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు, ర్యాంకులు తక్కువ వచ్చినాయని వాళ్లే చెప్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, నాయకుల వ్యవహారానికి ప్రభుత్వ తీరుకి కూడా ఎక్కడ పొంతం లేకుండా పోయింది అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. ఇంతకీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అంటే యథావిధిగా వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది గతం నుంచి వినిపిస్తున్న మాట. ప్రభుత్వం అందిస్తున్న పథకాలు కానీ, చేస్తున్న అభివృద్ధిని కానీ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో, ప్రజలకి తెలియచేయడంలో, దాని మీద ప్రచారం చేయడంలో వైఫల్యం చెందుతున్నారు. అదే వాళ్ళ తీరుకి నిదర్శనం అనేది ఇక్కడ చెబుతున్నమాట. దాదాపు 12 నియోజకవర్గాల్లో ఎక్కువ ఎమ్మెల్యేలు దూకుడు ప్రదర్శిస్తున్నారట. కర్ర పెత్తనం చేస్తున్న వారు కొందరైతే తీవ్ర విమర్శల పాలై సర్కారును బోనెక్కిస్తున్న వాళ్ళు మరికొందరు. ఈ నేపథ్యంలోనే కూటమి సర్కారు ఇబ్బందుల్లో పడుతుంది. అయితే చిత్రం ఏంటి అంటే ఇక్కడ ఎలాంటి ఆరోపణలు ఎదుర్కొని వాళ్ళ నుంచి ఇప్పుడు ప్రభుత్వం పై ఒత్తిడి పెరుగుతోంది అనేది, కొందరు చేస్తున్న తప్పుల కారణంగా తమను కూడా మీడియా నుంచి ఓ వర్గం ప్రజల వరకు అనుమానంగా చూస్తున్నారు అనేది వాళ్ళు చెప్తున్నమాట. అందుకే తప్పులు చేసిన ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వాస్తవానికి ఇది నిజమే. ఎవరు తప్పులు చేసిన వారు వాళ్ళని ఆ క్రమశిక్షణ సంఘం ముందో దేని మీద నిలబెట్టేస్తే అయిపోద్ది. లేకపోతే ప్రతి ఎమ్మెల్యే తప్పు చేసినట్టుగా చూసే పరిస్థితి, వాళ్ళందరూ అవమానాలు పాలయ్యే పరిస్థితి కనిపిస్తుందట. ఈ నేపథ్యంలోనే ఈ విషయం అయితే హైలైట్ అవుతుంది. ఒక మీడియా కూడా హైలైట్ చేస్తుంది, ప్రధానంగా వాళ్ళకి సంబంధించిన మీడియానే. వాస్తవానికి Chandrababu కున్న మెజార్టీ చూస్తే బొటాబొటీ అయితే ఏమీ కాదు. 134 మంది ఎమ్మెల్యేలు గంపగుత్తుగా అయితే ఉన్నారు. అలాంటప్పుడు ఓ 10-15 నుంచి తప్పులు చేసిన వారిని సస్పెండ్ చేసిన, వాళ్ళని తీవ్రంగా మందలించిన ఇప్పటికిప్పుడైతే ఏమీ పోయేదేమీ ఉండదు. ఇది ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి చర్యలు తీసుకుంటే వాళ్ళందరూ లైన్లోకి వస్తారు అనేది కూడా కొంతమంది చెప్తున్నారు. లేదా పార్టీ నుంచి బయటకైనా వస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే జరుగుద్ది. తద్వారా పార్టీలో నాయకులు కూడా రిలీఫ్ అయిపోతారు. చాలామంది ఇతర నాయకులు కూడా అలర్ట్ అవుతారు. ఇక నుంచి ఇలాంటి పనులు చేయకూడదని జాగ్రత్తలు పడతారు. అలాంటి నిర్ణయం ఏమీ తీసుకోకుండా ఉండడం వల్లే పరిస్థితి ఎక్కడి వరకు వచ్చింది. అంతర్గతంగా అయితే నాయకత్వం వర్సెస్ నాయకులు అన్నట్టుగా కూటమిలో ఇప్పుడు పరిస్థితి ఉంది అనేది ఒక వర్గం చెప్తున్నమాట.